శరీరముతో ఒక నిబంధన చేయండి. అప్పుడు మీ ప్రార్థన దేవునికి అంగీకారం అవుతుంది. అప్పుడు దేవుని రాజ్యములో మీ ఆత్మ యుగయుగాలు నివసిస్తుంది. ఎందుకు అంటే ఈ శరీరం ఈ శరీరాన్ని దుష్టుడు వాడుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. మీకు అర్థమవుతుందా? ఈ శరీరం ఈ శరీరాన్ని హేతువు చేసుకొని అడ్డు పెట్టుకొని నీ ఆత్మను నశింప చేయడానికి సాతానుడు నీ శరీరాన్ని వాడుకుంటాడు. నీ శరీరం సాతానుడికి చాలా త్వరగా లోబడిపోయింది. లోకానికి, ఆశలకి లోబడిపోయింది నీ శరీరం. నీ ఆత్మ విలవిల విలలాడుతున్నా, నీ ఆత్మ విలవిల విలవిలాడుతూ ఉంటుంది తప్పు చేస్తున్నప్పుడు. నీ ఆత్మ నీలో ఉండి కొట్టుకులాడుతూ ఉండిద్ది. కానీ సాతానుడు నీ శరీరాన్ని వశపరుచుకుంటే దాన్ని వాడు బానిసగా పట్టుకొని వాడి కోరికలని నెరవేర్చుకుంటాడు నీ శరీరము ద్వారా. వాడు మందు తాగాలనిపిస్తే నీ శరీరాన్ని వాడుకొని వాడు తాగుతాడు మందు. వాడు వ్యభిచరించాలనుకున్నట్లయితే వాడి రాజ్యం వాడి రాజ్యం విస్తరించడానికి, వాడి నాశనకరమైనటువంటి నరకములో విస్తారమైన ప్రజలు చేరిపోవడానికి నీ శరీరాన్ని వాడుకుంటాడు. నీ శరీరము చేసిన ప్రతి పాపానికి నీ ఆత్మ లెక్కప్ప చెప్పాలి. నీ శరీరము చే నీ శరీరముతో నువ్వు చేసిన పాపం ఏదో దానికి ఆత్మ లెక్కప్ప చెప్పవలసి ఉంది. ఎందుకు అంటే ఆత్మ శరీరాన్ని లోపరుచుకునే ఆ ఆధిపత్యం, ఆ నాయకత్వం నీ శరీరం మీద ఆత్మ చెయ్యాల. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఇంట్లో భార్య తప్పు చేసినా, పిల్లలు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా ఎవరికి వస్తుంది? యజమానుడికే కదా పేరు వస్తుంది. చెప్పరేంటమ్మా? పలానాయన కుటుంబం అంటారుగా. ఎక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఎవడు తప్పు చేసినా ఎవరి మీదకి వస్తుంది? జగన్ ప్రభుత్వం మీదకే వచ్చింది. అవునా? రేపు రేపు ఒకవేళ ఇప్పుడు మన ఆయన మన ప్రధానమంత్రి గారు ఉన్నారు. ఎవడైనా తప్పు చేస్తే ప్రధానమంత్రి మీదకే వస్తుంది. ఎందుకంటే ఆయన కంట్రోల్ చేయాలి దాన్ని. ఎందుకంటే అతను నాయకుడు కదా, అతడు ఒక అధికారి కదా. దాన్ని కంట్రోల్ చేయకపోయినప్పుడు ఆ ప్రభుత్వాన్ని సైతం అది చేతగాని ప్రభుత్వం అని ప్రజలు ఓట్లు ఇట్లా. ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు. అలాగే నీ కుటుంబంలో ఎవరు తప్పు చేసినా అది నీ కుటుంబం, నీ మీదకే వస్తుంది. అది పలానా అంటారు, పలానా ఆయన కొడుకు అంటారు, పలానా ఆయన కూతు కొడుకు అంటారు, అంతే. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు? వాడెవడో పోస్టర్ వేస్తే ఎక్కడో మాథ్యూస్ గారు చూడరో ఎక్కడేసి పిచ్చాడో ఎక్కడేసాడో పోస్టర్ అంటున్నారు. నేనేసానా ఇల్లు? చూసారా?
మ్యాథ్యూస్ గారి చర్చికి వెళ్ళాడు చూడరు, అరే ఆడు సేవలో ఉంటాడు, ఆడు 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 ఆడే సిగరెట్ తాగుతున్నాడు ఆడికెళ్ళి అంటే ఇంకేమన్నా ఉందా? అర్థమవుతుందా? ఆడు నీ పేరేంటో తెలీదు, నువ్వెవరివో తెలీదు, నా పేరు ఎత్తాడు. అలాగనే రేపొద్దున నీ శరీరం, ఓ ప్రభువా నా కళ్ళు తొందర పెట్టినాయి కాబట్టి కళ్ళు చేసినాయి, కళ్ళ వరకు నరకం లేమంటే కుదరదు. ఇది కళ్ళు ఉంటేనేగా. అర్థమవుతుందా? ఈ కళ్ళు ఇక్కడే నాశనం అయిపోతాయి. ఓ ప్రభువా నా శరీరం ఇక్కడ పాపం చేసింది, అందుకని దాని వరకు ఏమంటే అది ఉంటేనే కదా మట్టిలో కలిసిపోయింది. వీటినన్నిటిని ఏలే అధికారము మన ఆత్మకుంది. ఈ ఆత్మ శరీరముతో ఓడిపోతే, అది దానితో రాజీ పడిపోతే ఆత్మ మీద శరీరం డామినేట్ చేసింది. ఇది బానిసైంది, ఆత్మ బానిసైంది. మీకు అర్థమవుతుంది అనుకుంటాను. స్తోత్రం చెప్పగలరా? అందుకనే ఆత్మ శరీరం మీద డామినేట్ చేయడానికే ఈ ఆత్మ సంబంధమైన ఉపదేశం. నువ్వు చర్చికి ఊరికి రావట్లేదు, పెద్ద దండగా అనుకోమాక చర్చికి రావడం, ఛార్జీలు దండగా చర్చికి రావడం దండగాని అనుకోమాక. నీ ఆత్మ బలం పొందడానికి దేవుని వాక్యము నీకు ఎంతో ఉపయోగపడుతుంది. హల్లెలూయా. దేవుని వాక్యము నీ మీద ఆ ప్రభావం చూపిస్తుంది. ఈ బలం పొందుకొని ఈ ఆత్మ ఏం చేసిందంటే శరీరాన్ని లోపరుచుకుంటుంది, లోపరుచుకుంటుంది. అప్పుడు ఏం చేసిందో తెలుసా ఆత్మ శరీరాన్ని? ఏయ్ క్రీస్తుకి నీ శరీరమును సమర్పించు అని చెప్పింది. ప్రభువా, ఈ చేతులతో ఇక నేను లంచం తీసుకోను, సమర్పణ. ఈ చేతులతో పరాయి స్త్రీని తాకను, ఈ చేతులతో పరాయి పురుషుణ్ణి తాకను. అర్థమవుతుందా? ఈ నోటితో బూతులు మాట్లాడను. అర్థమవుతుంది కదా? నోటిని, మీ యొక్క అవయవాలను దుర్నీతి సాధనాలు కాక మీ అవయవములను దుర్నీతి సాధనాలుగా వాడకుండా వాడక మీ అవయవాలను నీతికి సాధనాలుగా వాడండి. మీ అవయవాలు ఉన్నాయి కదా, నోరు, కళ్ళు, ముక్కు అన్నీ ఏదైనా సరే, నీ చెవులు నీతికి సాధనాలుగా వాడండి, దుర్నీతి సాధనాలుగా వాడొద్దు. గతించిన కాలంలో నీ ఇష్టానుసారంగా ఈ శరీరాన్ని పాడు చేసావు, ఈ చెవులను పాడు చేసావు, ఈ నోటిని పాడు చేసావు, ఈ చేతులను పాడు చేసావు. ఇప్పుడు నువ్వు ఒక నూతన సృష్టి. ఎవడైనా నువ్వు క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి. ఇదిగో పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను అంటుంది బైబిల్.
పాత మనిషిని ఇప్పుడు ఈ రోజున క్రొత్త మనిషిగా చేయగలిగిన ఒక అద్భుతమైన మహాదేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి నీ శరీరాన్ని నైవేద్యముగా, నీ శరీరాన్ని కానుకగా ఆయనకి సమర్పిస్తే ఆయన నీ శరీరాన్ని పరిశుద్ధపరుస్తాడు. నీ ఆత్మ నీ ఆత్మ దినదినము వర్ధిల్లుతుంది. హల్లెలూయా. యేసన్న గారు పాట ఒకటి రాశాడు, అద్భుతమైన పాట. ఏంటో అదేంటంటే, శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో, శాశ్వత కృపను నేను తాళంచగా.
ఓ బాగలా బాగలా ఆ డగ్గా బాగలేదురా, డగ్గా బాగలేదురా, డగ్గ బాగలా.
నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వేయి దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో.
నేను ఎక్కడున్నా దేవుని కానుకే. స్తోత్రం చెప్పాలి. రెండు చేతులు చెప్పగలరా? ఇప్పుడు నేను తిరిగే కారు ఉందనుకో, అది గుంటూరులో ఉన్న దేవుడిదే, వైజాగ్లో ఉన్న దేవుడిదే, హైదరాబాదులో ఉన్న దేవునిదే. మధ్యలో దేనికన్నా వాడతానా? దాన్ని ట్రావెల్ కింద వాడతానా? చెప్పరేంటయ్యా? అది ఎక్కడున్న దేవుని కొరకే వాడబడిద్ది. స్తోత్రం చెప్పు ఒకసారి. నువ్వు నేను ఎక్కడున్నా, చర్చిలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, మార్కెట్లో ఉన్నా, నువ్వు దేవుని ఉద్దేశంతో కలిగి బ్రతుకు. ఎందుకంటే నీ శరీరాన్ని దేవునికి సమర్పించు. అది దేవునికి అనుకూలమైన యుక్తమైన సేవని బైబిల్ చెబుతుంది. హల్లెలూయా.